వినలేదు.
ఇస్రో వాళ్ళు తుప్పు లేపుతున్నారు కదా, వేదిక్ మ్యాథమెటిక్స్ అని ఇచ్చేసారు. నేను అదే చెప్పా, మన స్టడీని మనం బయటికి తీయాలి.
ఉన్నదాన్నే బయటికి తీయకపోతే మనం కోల్పోయింది ఎంతో.
ప్రతి రాకెట్ సక్సెస్ పొందుతుండ్రు గురూజీ వేదిక్ మ్యాథమెటిక్స్ వల్లనే.
ఎస్.
లేకపోతే ఎన్ని ఫెయిల్ అయిపోయినరు.
ఈ రోజుకి ఎలోపతిలో కామెర్లకు మందు లేదు. ఈ రోజుకి మన వాళ్ళు మొక్క తీయడం అని మూలికా వైద్యం చేస్తారు. 3 రోజులే, 3 రోజుల్లో తగ్గిపోతుంది అంతే. ఈ రోజుకి ఎలోపతిలో వైద్యం లేదు.
వెళ్ళ వెళ్ళ
వెళ్ళే కాదండి, మాది పాలకొల్లు ఒరిజినల్గా. సరే, నామాల స్వామి లాక్కొచ్చేసాడు, ఇక్కడే ఉండిపోయి ఇక్కడే నాకు సద్గురువు దొరికాడు, సంసారం
క్షణం.
మన దేశంలో వాళ్ళకి పోయి కాలం మన వాళ్ళు వినరు. వాళ్ళకి చెప్పాను మతం అనేది లేదు, వాళ్ళ చేత ఒప్పించారు, వాళ్ళు ఒప్పుకున్నారు. నేను చెప్పాను క్రిస్టియన్ 2000 సంవత్సరాల పూర్వం మనుషులు లేదా? అప్పుడు హైలీ సెలాసీ అని వాళ్ళ ఇథియోపియా రాజు, వాళ్ళు కుషైట్స్, కుషులు వంశస్థులు, కుషైట్స్ అంటారు వాళ్ళని, కుషాన్లు, కుషాన్లు వాళ్ళే, కుషులు వంశస్థులు వాళ్ళు. హిందూ కుష్ పర్వతాలు అనేది ఇప్పుడు మన దాంట్లో వెళ్ళిపోయింది. ఈ హిందూ కుష్ పర్వతాలు అనేటువంటివి కూడా మనమే. మనవాడు ఎవడో పట్టుకెళ్ళి హేలీ సెలాసీకి రామాయణం పుస్తకం ఇచ్చాడు, ఇది నేను ఎప్పుడో చదివానని చెప్పి.
మాకు పాట ఉందండి మన ఆర్ఎస్ఎస్లో. ఆ పాట ఏంటంటే, ఆదిశంకరుని శంఖారావం అగస్తమౌని ధర్మ ప్రచారం సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. నాన్న బాలభాస్కర్.
నమస్తే.
నేను రేమెళ్ళ అవధానులు గారి ప్రత్యక్ష శిష్యుడిని.
ఓహో.
వారం వారం వారి ఇంటికి వెళ్ళి కూడా వస్తాను.
రేమెళ్ళ అవధానులు గారు ఒకప్పుడు సనాతన అస్త్రదళంలో కూడా ఆయన భాగం ఉంది. అంటే దేశం కోసమని ఒక 130 మంది స్టార్ట్ చేసి జపాలు చేశారు. దీంట్లో కొన్ని మారక ప్రయోగాలు కూడా ఉన్నాయి. అది రేమెళ్ళ అవధానులు గారు, నేను మా వాళ్ళకి చెప్పాను, అరుణం ఉన్నటువంటిది మొత్తం వరుణం, అది పేరు అరుణమే. 65వ పనస నుంచి 10 పనసలు మాత్రమే అరుణం, మిగతాది మొత్తం వరుణం. రెండోది అరుణం అంటే రుద్రం, అందుకనే రుద్రాణి నాగస్థానే సజేసదాభాని అని వస్తాయి వరుసగా.
అది మా వాళ్ళు వినలే, ఎందుకంటే ఎప్పుడు కూడా ఉంగరాలు వేలుతో ముడితే కానీ నొప్పి తగలదు.
భలే చెప్పారు.
రేమెళ్ళ అవధానులు గారు చెప్పారు సూర్యుడు అంటేనే రుద్రుడు అని. మళ్ళీ వాళ్ళు వచ్చి నా దగ్గర చెప్పారు, ఉంగరాలు వేలుతో పడిందా అని అడిగాను. మన వాళ్ళకు ఒక రోగం ఏంటంటే అమ్మ చెప్తే వినరు, ఆంటీ చెప్తే వింటారు. అది సంగతి. నేను ఇప్పుడు ఇదే నా అనుభవం చెప్తున్నా. విదేశాల్లో నేను కొంతకాలం విదేశాల్లో పనిచేశాను. అక్కడ వాళ్ళందరినీ నేను ఒప్పించగలిగాను, మతాలన్నీ అబద్ధం, మొదలంతా ఒకటే అని. ఆ పని నేను భారతదేశంలో చేయగలనా? నన్ను ఎరువు కింద వేసేస్తారు. నాకు ఓ తురకల వల్ల భయం లేదు, క్రిస్టియన్ల వల్ల భయం లేదు. మన హిందూ మతంలోనే కొందరు దరిద్రులు ఉన్నారు.
నేను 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 ఆ మాట చెప్పబోయాను, మీరే మీ చెప్పేశారు.
నాకు భయం వాళ్ళ వల్లే. మన వాళ్ళు యాంకరింగ్ చేస్తుంటారు, టింకరింగ్ చేసి. వాళ్ళు క్వశ్చన్సే చాలా దరిద్రంగా అడుగుతారు. నాకు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ పాకిస్తాన్లో పడేస్తే దరిద్రం వదిలిపోతుందని.
అవును మావయ్య.
ఇప్పుడు మనది ఎటువంటి విద్య, ఎటువంటి సంపత్తి మనది. గణితం అంటే నోటితో గణితం చెప్పినట్టు ఉండేది భారతదేశంలోనే.
అవును మావయ్య.
ఇప్పుడు ఈరోజు కూడా అబాకస్ నేర్పిస్తే ఆ పిల్లలే పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్ వేళ్ళు ఊపి చెప్పేస్తారు.
అవును.
ప్రపంచానికి ఇది విచిత్రం, క్యాలిక్యులేటర్ అక్కర్లేదు.
అవును.
మన కళ్ళ ముందర ఉన్నాయి ఇవన్నీ.
అవును.
మనం ఇంకా A plus B whole స్క్వేర్కే పెడతాం. ఓ పనికి లాంటి A plus B whole square అంటే ఎక్స్పాన్షన్ అడిగేట. A plus B, A and B wanted to make a whole, because both of them wanted to make a rectangle, it became a square. That is A plus B whole square. అలా ఉంటాయి వీళ్ళ విజ్ఞానాలు. మన వాళ్ళు వాళ్ళని ఫాలో అవుతారు. అది మనకి వేదం అనేది మత గ్రంథం కాదు, శాస్త్ర గ్రంథం. దాంట్లో ఉన్నదంతా శాస్త్రమే.
అవును.
ఇప్పుడు మన వాళ్ళు శాంతివాచకం చెప్తారు. చెప్పినప్పుడు ఏమిట్రా అంటే పృథ్వీ శాంత సాగ్నినా శాంత సామే శాంత శుచిగుంశమయకు. పృథ్వీ అనేది అగ్నిగోళం. ఇప్పుడు కూడా మన వాళ్ళు ఏం చెప్తారు, సెంటర్ కడితే విపరీతమైన అగ్ని ఉంది అని.
అవును.
ఇప్పుడు అగ్ని పర్వతాలు కాదు మనకు, అందువల్లే పక్షులకి
బిగ్ బ్యాంగ్ థియరీ నుంచే విశ్వం పుట్టిందని సైన్స్ కూడా చెప్తుంది.
అది మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు కదా. అసలు ఆకారమే లేని, ఆవరణమే లేని ఒక బిందువు నుంచి యావత్తు విశ్వం పుట్టింది అని. బిగ్ బ్యాంగ్ అంటే అదే కదా.
అవును.
ఏమన్నా కొత్తది ఉందా అందులో?
ఏం లేదు.
అబ్బాయి అది మనకి ఎక్కదు, సంస్కృతంలో చెప్తే ఎక్కదు.
నాకు అదే బాధ వచ్చింది. నాకు అనిపించింది, మన జగ్గి వాసుదేవ్ గారు ఉన్నారు కదా, సద్గురు జగ్గి వాసుదేవ్, ఆయన మాట చెప్పాడు, నేను అమెరికా నుంచి ప్రచారం ప్రారంభిస్తాను, అమెరికాలో చెప్తే మన వాళ్ళు వింటారు, మన వాళ్ళకి చెప్తే వింటారు.
సార్ మధ్యలో వస్తున్నా బాలభాస్కర్.
అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు ప్రభుపాదులు, అయ్యో భారతదేశం స్వాతంత్రం గురించి మేము ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నాయి, నేను స్వాతంత్రం చెయ్యాలంటే ఆయన ఒక మాట చెప్పారు, స్వాతంత్రం తర్వాత కూడా భారతదేశానికి సుఖం ఉండదు, దీన్ని దరిద్రులు పరిపాలిస్తారు, నువ్వు ఆధ్యాత్మ మార్గం ప్రచారం చేయంటే అప్పుడు ప్రభుపాదులు వారు అక్కడికి వెళ్ళారు. మనం మన కళ్ళారా చూస్తున్నాం కదా, దొంగ చేతికి వెళ్ళిపోయింది కదా.
ఖచ్చితంగా.
గాంధీ నెహ్రూ అనేటువంటి ఇద్దరు పరమద్రోహులు మన దేశాన్ని సర్వనాశనం చేసేసారు. నెహ్రూ అయినా ఓపెన్గా చెప్పాడు, నేను హిందూకి వ్యతిరేకంగా సైన్యాన్ని చేస్తానని. గాంధీ చేతిలో భగవద్గీత పట్టుకుని దేశానికి ద్రోహం చేశాడు.
ఒకడు దొంగ ఒకడు లంగ, అదే మా బెంగ.
సరే నాన్న, నేను హైదరాబాద్ వస్తుంటాను.
మీ నెంబర్ ఇస్తే నేను కలుస్తాను.
అలాగే, నాది నెంబరు 800
800 85
85 355
355 40 800 85 355 40.
40. నా పేరు స్వామి వశిష్ఠ.
అవి వాడు మెడలోకి ఇచ్చాను.
మీరు, నేను వాట్సాప్లో మీకు మెసేజ్ పెడతాను.
అలాగే తప్పకుండా. కానీ ఒకటి, ఇప్పుడిప్పుడే మన వాళ్ళలో చలనం వస్తోంది, అది రావాలి, అది గట్టిపడాలి. దాని రిజల్ట్ మహారాష్ట్రలో కనపడింది మనకి.
నంబి నారాయణ గారి మూవీలో లాస్ట్ లో అంటారు, మీరందరూ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నా మా పట్ల, మేము దేశం పట్ల బాధ్యతను విస్మరించి ఉండలేము.
వాస్తవం.
మీరు మాకు సపోర్ట్ చేయకపోయినా సరే మేము దేశం పట్ల బాధ్యతను మాత్రం విస్మరించి వీళ్ళు నాకు సపోర్ట్ చేయట్లేదు కానీ మేము ఉండలేము అని అంటే అది నాకు చాలా హార్ట్ టచింగ్ అనిపించింది.
ఇప్పుడు నాది ఒంటరి పోరాటం.
సేమ్
ఇప్పుడు ఎవడో ఏదో విన్నాడో వినలేదు కాదు, నా పని రాళ్ళేసుకుంటూ వెళ్ళిపోవడమే.
మా వాడికి అర్థమైపోయింది, మా వాడికి అర్థమైంది. సేమ్.
అవధాని గారు దాన్ని కొంచెం చమత్కారంగా చెబుతారు. నేను ఇద్దరికే చెబుతా, ఒకటి వినే వాళ్ళకి, రెండు వినని వాళ్ళకి.
వినని వాళ్ళకి అంతే.
మరి ఏం చేస్తారు, అదొక జీవితం.
గొంతు ఆర్చుకోవాలి.
అది నేను BHELలో కనకదుర్గ గుడి ఉంది, అందులో బ్రహ్మాండ మండలం అనేటువంటిది ఒకటి నమూనా పెట్టించాను. ఆ బ్రహ్మాండ మండలాలు తురకాళ్ల దాడిలో పోయాయి. అది ఉన్నంతకాలం భారతదేశానికి తిరుగులేదు. ఇప్పుడు అది పునఃప్రతిష్ఠించాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని బేస్ చేస్తేనే 2014 నుంచి మనం దున్నేస్తున్నాం. దాన్ని కాపాడుకుంటే కనీసం 1000 సంవత్సరాల వరకు మనకి తిరుగులేదు. మన హిస్టరీ మనకు చెప్పలేదు, మన వీరుల గురించి మనకి చెప్పలేదు. మన ఇంగ్లీష్ వాళ్ళు తురకల్ని మించిన నాశనం చేసింది ఎవరు అంటే ఇంగ్లీష్ వాళ్ళు. వాళ్ళు మన సంస్కృతిని నాశనం చేసేసారు, మూలం పోసేశారు, మన చదువు నుంచి మనల్ని దూరం చేసేసారు, మన ఆచారాల నుంచి మనల్ని దూరం చేసేసారు. ఇప్పుడు ప్రపంచం మన ఆచారాలు ఫాలో అవుతోంది, అన్ని సైంటిఫిక్, ఇవన్నీ కూడా ప్రిన్సిపల్స్ ఆఫ్ హెల్త్ అని చెప్పి వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఏమైందంటే west is becoming east, east has become west. మన దరిద్రం అది. చూద్దాం ఈ వేదన పడగా పడగా, ఎందుకంటే every vibration has its own effect. ఇప్పుడు నేను రాధా మనోహర్ దాస్ గారి వీడియోలు చూస్తూ ఉంటా, నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, నేను కూడా నాకు మళ్ళీ ఏకాకి పోస్ట్ చేసుకుంటున్నాడు అని.
బా అందుకే మరి నవ్వే.
కానీ విచిత్రం ఏంటంటే ఒక చిన్న కుర్రాడి వల్ల మేమిద్దరం కలిసాం ఇవాళ. ఇలాగ అనేక మంది చేస్తున్నారు. ఇవన్నీ కూడా సంఘటితం అయితే మాత్రం సంఘటితం అవుతాయి, ఎందుకంటే టైం వచ్చింది. పుండు చితికే ముందర నొప్పి ఎక్కువ, పాపం పండేటప్పుడు శత్రు విజృంభణ బాగా ఎక్కువ. ఇప్పుడు హిరణ్యకశిపుడు అవతార సమాప్తికి లేట్ అయిపోతుందని నారదుడు ఏం చేశాడంటే, నువ్వు ఇలా కాదు వాడిని ఇంకా ఇంకా ఏడిపించి ఇంకా ఏడిపించి ఇంకా హింసించు అన్నాడు. అది అయిపోయి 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 వాడు తపస్సు కరిగిపోయింది, నరసింహ అవతారం ఎత్తాడు, కొట్టి పడేశాడు. ఆ రకంగా ఇప్పుడు మనకు కూడా ముడ్డి కడుక్కోవడం చేత కాని విధవుల మతాలన్నీ కూడా నశిస్తాయి,
మందే మాదే, మేమే పేటెంటెడ్.
నశించి తీరతాయి. అది మనం మన కళ్ళతో చూస్తాం.
బాలభాస్కరం నేనే పేటెంటెడ్. ఎరిగిందా? Okay okay okay, carrier carrier.
మన మతాల్లో ఉన్న వాళ్ళు కూడా సంస్కరించుకుంటున్నాం.
ముందర మన వాళ్ళని మనది మతం కాదు. I'm telling you one thing, ఇది సనాతనం means ancient. How ancient it is? As ancient as the creation is. మన వాడు చెప్పిందంతా ఏంటి? ప్రకృతి ఎలా ఉంటుంది, గ్రహాలు ఎలా ఉంటాయి, వాటి లక్షణాలు ఏమిటి, వాటి నుంచి వచ్చే రేడియేషన్ ఏమిటి, ఆ రేడియేషన్కి పాజిటివ్ ఎఫెక్ట్ ఏమిటి, నెగిటివ్ ఎఫెక్ట్ ఏమిటి, how to imbibe that.
ఇప్పుడు మహానుభావుడు ఈ మన అయోధ్య రామ మందిరంకి ఒక ఈ వైష్ణవ పీఠాధిపతి ఒక ఆయన ఉన్నారు, రామభద్రాచార్య.
ఆ, ఆ, రామభద్రాచార్య.
ఒకళ్ళు అడిగారు, నిరాకారం నిరాకారం అంటే ఆయన చెప్పుతో కొట్టి చెప్పాడు, నిర్గతా ఆకారా సర్వే యత్ తత్ నిరాకార. దేని నుంచి అయితే ఆకారాలన్నీ పుట్టాయో అదే నిరాకారం. మీకు అంటే నాన్న నీకు టైం ఉందా? మాకేంటంటే ఆవేశం మాకు దొరికితే మనుషుల్ని తినేస్తాం.
సేమ్ సేమ్ ఎవరైనా మనం అంతా ఒకటే సార్.
ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తానమ్మా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దానికి ఆకారం ఉందా? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దానికి ఆకారం ఉందా? నాకు అవసరం రానంత వరకు, నాకు పని లేనంత వరకు Government of India is one entity. It is a virtual entity, it is not physical entity. Parliament భవనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు, మోడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు, ముర్ము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు. నాకు ఒక అవసరం వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆకారం వస్తుంది.